Hi, welcome to MaaGulf. ఎప్పట్లాగే మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే యూఏఈ ప్రభుత్వం వీసా క్షమాభిక్ష అనే ప్రక్రియను ముందుకు తీసుకువెళ్తోంది. ఈ ప్రక్రియను సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు, అంటే రెండు నెలల పాటు కొనసాగించనుంది. ఈ రెండు నెలల సమయంలో ఎవరైతే రెసిడెన్సీ వీసాను అప్డేట్ చేసుకోవాల్సి ఉంటే వెంటనే అప్డేట్ చేసుకోవాలని తాజాగా ప్రకటించింది. అలాగే ఇక్కడ ఉండకుండా తమ తమ దేశాలకు కార్మికులు వెళ్ళిపోతాననుకుంటే కూడా ఎలాంటి ఫైన్ కట్టకుండా ఈ ప్రక్రియ ద్వారా తమ దేశాలకు వెళ్ళిపోయేలా ఈ పథకాన్ని తీసుకువచ్చింది యూఏఈ ప్రభుత్వం. అంతేకాదు, తాజాగా ఈ స్కీమ్కు సంబంధించిన అర్హులు అలాగే అనర్హులు వాళ్ళ వివరాలను కూడా ప్రకటించింది. ముఖ్యంగా ఈ వీసా క్షమాభిక్షకు అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ వీసాను అప్డేట్ చేసుకోవచ్చు. ఒక్కసారి మనం ఈ అర్హుల జాబితాను పరిశీలించినట్లయితే యూఏఈకి సంబంధించిన రెసిడెన్సీ వీసా ఇప్పటికే ఉన్నవారు ఈ పథకం కింద అర్హులవుతారు. అలాగే విజిట్ వీసా ఉన్నవారు కూడా అర్హులు అవుతారని తాజాగా ప్రకటించింది యూఏఈ ప్రభుత్వం. ముఖ్యంగా విదేశాల నుంచి యూఏఈకి వచ్చి చాలామంది కార్మికులు పనిచేస్తున్నారు. అయితే ఆ కార్మికులకు సంబంధించిన కంపెనీ ఓనర్లు ఎస్కేప్ కావడం లేదా కంపెనీ మూతపడడం వల్ల వాళ్ళ రెసిడెన్సీ వీసా అనేది వాళ్ళు అప్డేట్ చేయలేకపోతున్నారు. అలాంటి వారు అప్డేట్ చేసుకోవచ్చు. అలాగే వాళ్ళు తమ దేశానికి వెళ్ళిపోతాననుకుంటే కూడా వాళ్ళకు వెసులుబాటు వెసులుబాటు కల్పించేలా ఈ పథకాన్ని తీసుకువచ్చింది యూఏఈ ప్రభుత్వం. ముఖ్యంగా యూఏఈ కంట్రీలలోకి అక్రమంగా ఎవరైనా వస్తే వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపింది. వాళ్లకు ఈ స్కీమ్లో స్థానం లేదని కూడా యూఏఈ ప్రభుత్వం తెలపడం జరిగింది. ఇక ఈ వీసా క్షమాభిక్ష ప్రక్రియను ఈ యూఏఈలోని ఐసిపి సెంటర్లలో నమోదు చేసుకోవాలని యూఏఈ ప్రభుత్వం ప్రకటించింది. ముఖ్యంగా దుబాయ్లో ఐసిపి, అలాగే ఇటు అబుదాబి, ఇలా చెప్పుకుంటూ పోతే యూఏఈలో ఉన్న అన్ని కంట్రీలలో ఐసిపి సెంటర్లు ప్రత్యేకంగా వీటి కోసమే అమలు పరుస్తున్నట్లు యూఏఈ ప్రభుత్వం తెలిపింది. వెంటనే సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు ఈ వీసా క్షమాభిక్ష పథకం కింద తమ వీసాలను ఐసిపి సెంటర్ల ద్వారా అప్డేట్ చేసుకోవాలని యూఏఈ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి.